కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఈ నెల పద్నాలుగో తేదీన పిఠాపురంలో జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క జనసైనికుడు కంకణబద్దులు కావాలని నరసారావుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఆవిర్భావ సభ కాకినాడ రూరల్ అబ్జర్వర్ సయ్యద్ జిలానీ, వైజాగ్ కార్పొరేటర్ మరియు కాకినాడ రూరల్ అబ్జర్వర్ గోవింద్ రెడ్డి పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలో స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద జనసేన పార్టీ విస్తృతస్థాయి సమావేశం కరప మండల జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ నెల పద్నాలుగో తేదీన పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో నిర్వహించే జనసేన పార్టీ ఆవిర్భావ సభ కోసం ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి నరసారావుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఆవిర్భావ సభ Kakinada rural observer S D Jilani, Vizag corporator మరియు కాకినాడ రూరల్ అబ్జర్వర్ గోవింద్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొని ఆవిర్భావ సభకు సంబంధించిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాలతో ఈ నెల పద్నాలుగున పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభ కోసం సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఆవిర్భావ సభకు కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రజలను భారీ స్థాయిలో పిఠాపురం తీసుకువెళ్లడానికి ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుగుదురు జనసేన పార్టీ అధ్యక్షులు గంటా నానిబాబు, నీటి సంఘం అధ్యక్షులు తుమ్మలపల్లి గోవిందరాజులు, మాజీ ఎంపిటిసి తుమ్మలపల్లి మాచర్రావు, నడకుదురు మాజీ sarpanch Yasalapu Durgaprasad, society president Reddipalli Narayanarao, society president Dudala Narayudu, నీటి సంఘం అధ్యక్షులు జోగా తాతాజీ, మెండు గోవిందు, కరప మండలంలో ఉన్న పలు గ్రామ కమిటీల అధ్యక్షులు, జనసేన పార్టీ వీర మహిళలు, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనం దగ్గరుండి తీసుకెళ్లి మళ్ళా దగ్గరుండి తీసుకొచ్చే బాధ్యత కూడా మన జనసేన నాయకులందరూ కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మినిమం మన కాకినాడ రూరల్ నుంచి ఎమ్మెల్యే గారికి, మన పంతం నానాజీ గారికి డెబ్బై రెండు ఓట్లు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చిన మన జనసేన నాయకులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా మా విజ్ఞప్తి. మా పద్నా పన్నెండవ పద్నాలుగో తారీఖుని పన్నెండవ ఆవిర్భావ జనసేన పార్టీ చిత్రాడ గ్రామంలో జరుగుతుంది. దాని సందర్భంగా మాకు ఇక్కడ కాకినాడ రూరల్ పరిశీలకంగా మన జిలానీ గారు, అలాగే గోవిందరెడ్డి గారు.
ఎలా ఉంటుంది అనేది ఒక ఉదాహరణ. నన్ను గురించి నేను ఒక నిమిషం మాట్లాడతాను. అది నర్సరావుపేట, పల్నాడు జిల్లా నర్సరావుపేట హెడ్ క్వార్టరు. అక్కడ వచ్చేసి రెండు వర్గాలు మీకు తెలిసే ఉంటుంది. మేజర్ కమ్మారెడ్డి, ఫ్యాక్షన్ ఏరియా అది. అలాంటి ఏరియాలో మరి నేను మైనార్టీని, మైనార్టీ రెండు వర్గాల బలమైన వర్గాల మధ్య ఒక మైనార్టీ మరి ఆ రోజుల్లోనే రెండు వేల పంతొమ్మిదిలో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇన్ఛార్జిగా ఇచ్చారు నర్సాపేటకి. ఉమ్మడి గుంటూరులో ఇన్ఛార్జిగా ఇచ్చింది నాకు, మనోహర్ గారికి మరియు మంగళగిరి చల్లపల్లి శ్రీనివాస్ గారికి. వాళ్ళిద్దరికి పదవులు వచ్చింది, నాకు రాలా, వాళ్ళిద్దరు అనుభవిస్తున్నారు. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా సందర్భాల్లో చాలా జరిగినాయి. నాకు ఇప్పటికి కూడా కనబడితే జిలాని గారు బాగున్నారా అంటాడు. దాదాపు పది పదిహేను సార్లు కలిసి ఉంటాను ఆయనకి. మరి గతంలో మనం సభలు జరుపుకున్నాం. ఇప్పటం ఇప్పటం సభ పూర్తి బాధ్యత, కీలకమైన బాధ్యత ఇచ్చి నాకు గౌరవించారు. అలాగనే మచిలీపట్నం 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 కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఇచ్చారు ఇలాగనే. తర్వాత మొన్న ఎన్నికలు జరిగినాయి, పెందుర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేశారు. మళ్ళీ ఈ ఈ భాగ్యం మళ్ళీ మీ దగ్గర జరిగింది, చాలా అదృష్టంగా భావిస్తాను. ఇక్కడి నుంచి మీకు మాట్లాడే సమయం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు, చాలా ధన్యవాదాలు. మరియు
మన మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ మనకు సీట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను గాజువాక నియోజకవర్గం నుంచి వచ్చాను. గాజువాక నియోజకవర్గంలో గతంలో మన అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. ఆయన పోటీ చేసిన నియోజకవర్గాన్ని కూడా జనసేన పార్టీ తీసుకోకుండా కాకినాడ రూరల్కి ఇచ్చారంటే, ఇక్కడ మనందరం కలిపి గెలిపించుకున్నారంటే, మరి ఇక్కడ ఇటువంటి బాధ్యతను కూడా ఇక్కడ దగ్గరలోనే పెట్టారంటే దాన్ని మనం ఎంతగా స్వీకరించి బాధ్యత తీసుకోవాలో సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నారు వాళ్ళు మన యొక్క ఆవిర్భావ సభని పాడు చేయడం, మన యొక్క మీటింగ్స్ పాడు చేయడం వాళ్ళకు అలవాటు అయిపోయింది. అందులో భాగంగానే నిన్న కాక మొన్ననే మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ఒక మాట అన్నారు. మన అధ్యక్ష వారిని అవమానిస్తూ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి ఒక మాట అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుతున్నారు. మీకు మతిపోయిందా, మీకు సిగ్గు లేదా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఒక మాట అనాలంటే ఎవరు కూడా సరిపోరు. ప్రపంచ చరిత్రలోనే నూటికి నూరు శాతం వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయాన్ని అందించినటువంటి నేత మన పవన్ కళ్యాణ్ గారు. మనందరికీ తెలుసు, దేశ రాజకీయాల్లోనే పొలిటికల్ సెలబ్రిటీ, దేశంలోనే.